తల తిరుగుటకు సాధారణ కారణాలు. Dizziness. తల తిరుగుతోందా? తేలికగా తిప్పుతున్నట్లు అనిపిస్తుందా? ఇది ఎందుకు జరుగుతుందో చూద్దాం. సాధారణ కారణాలు ఇవే. చెవి సంబంధిత కారణాలు. చెవిలో బ్యాలెన్స్ సిస్టంలో గందరగోళం వస్తే తల తిరుగుతుంది. Examples: B P P V, vestibular neuritis, Meniere's disease. హృదయ సంబంధిత కారణాలు. లో బీపీ, హృదయ రిథమ్ మార్పులు లేదా రక్తహీనత వల్ల మెదడుకి రక్త ప్రసరణ తగ్గుతుంది. నరాల సంబంధిత కారణాలు. మైగ్రేన్, మెడ నరాల ఒత్తిడి లేదా స్ట్రోక్ వల్ల కూడా తల తిరుగుతుంది. మెటబోలిక్ లేదా ఇతర కారణాలు. డీహైడ్రేషన్, లో షుగర్, లో సోడియం లేదా మందుల దుష్ప్రభావం వల్ల కూడా తల తిరుగుతుంది. మానసిక కారణాలు. ఆందోళన, టెన్షన్ లేదా నిద్రలేమి వల్ల తేలికగా తల తిరిగినట్లుగా అనిపించవచ్చు. తల తిరుగుడు ఎక్కువసేపు ఉంటే లేదా చూపు తగ్గడం, బలహీనత, మాట తడబాటు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. నేను డాక్టర్ are Suresh, pulmonologist. ఆరోగ్యంగా ఉండండి, అవగాహన పెంచుకోండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.